Triple A quality pyrite అండి, బ్రెజిల్ నుంచి వచ్చిందనమాట. ఇట్లాంటి క్వాలిటీ కోసం నేను త్రీ ఇయర్స్ నుంచి pyrite అన్ pyrite రా పీసెసే పెట్టలేదన్నమాట మన Serene Universal Storeలో. మీకు డబ్బు సమస్య, business డెవలప్మెంట్ కావాలి, క్లయింట్స్ అట్రాక్షన్ రావాలి, ఏ మీది ఏ రకమైన business అయినా సరే మనీ అట్రాక్ట్ అవ్వాలి, సైడ్ ఇన్కమ్ కావాలి, ఎలాంటిదైనా సరే అండి, ఫైనాన్షియల్గా మీరు గ్రో అవ్వడానికి మీకు the top most quality pyrite అనమాట ఇది. ఈ రా పీసెస్ అనేవి చాలా అంటే చాలా, ఇంకా నేను చెప్ నాకు వర్డ్స్ లేవు వీటిని డిస్క్రైబ్ చేయడానికి, అంత బాగున్నాయి అన్నమాట. సో ఇవన్నీ ట్వంటీ పీసెస్ ఉన్నాయండి. ఇప్పుడు మీకు వీడియోలో ఇది నేను మాట్లాడడం అయిపోగానే వన్ బై వన్ వీడియో అనేది, అంటే ఈచ్ పీస్ క్లియర్గా వీడియో తీసింది ఉంది, దాని కింద కోడ్ నెంబర్ ఉంటుంది. మీకు నచ్చిన pyrite దాని కోడ్ నెంబర్ మాకు WhatsApp చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాం. అండ్ అలానే షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఉందండి, విజిటింగ్ లేదు, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, పికప్ లేదు. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కావాలంటే కూడా చేస్తామండి. సో ఇలాంటి pyrite ఇంటికి తెచ్చుకొని ఇప్పుడే అదృష్టవంతులైపోండి. Thank you so much. మీరు ఈ pyrite పీసెస్ అనేది కొన్నా కొనకపోయినా అట్లీస్ట్ పూర్తిగా చూడండి. ట్వంటీ పీసెస్ ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట, ఇంకా the highest grade అనమాట. సో ప్రతి పీస్ కూడా అట్లీస్ట్ చూసి ఆనందించి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది ఫీల్ అవ్వండి. సో ఇలాంటి pyrite అనేది నాకు రావడం నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు తెలియదండి. సో అంత బాగున్నాయన్నమాట, అంత లక్కీగా ఫీల్ అవుతున్నాను. సో ఇవి అన్నీ మీకు మంచి మంచి క్రిస్టల్స్ అండి. దీన్ని పైరైట్ని fools gold అని కూడా అంటారనమాట. సో మనకి మెయిన్గా business ప్లేస్లో money attraction కి, క్లయింట్స్ అట్రాక్షన్కి, మీది ఏ టైప్ ఆఫ్ business అయినా సరే బాగుంటుందన్నమాట. జాబ్లో ప్రమోషన్స్కి కూడా యూజ్ అవుతుంది. అండ్ యా, మీరు వీటిని పైరైట్ని ఎలా యూజ్ చేయాలంటే, ఇప్పుడు మీకు చూపించే పీసెస్లో మీరు ఏ పీస్ సెలెక్ట్ చేసుకున్నా కానీ ఒకసారి WhatsApp చేయండి. WhatsApp చేస్తే నేను మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. Then నార్మల్గా పైరైట్ని మీరు నార్త్ డైరెక్షన్లో పెట్టాలన్నమాట. నార్త్ గోడ ఏదైనా ఉంటే మీరు అక్కడ ఒక షెల్ఫ్ అనేది పెట్టుకొని దాని మీద పెట్టొచ్చు. ఒక టూ త్రీ డేస్కి ఒకసారి సాఫ్ట్ క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తూ ఉండాలి. ఎవ్రీడే అగరబత్తి చూపించడానికి ట్రై చేయండి. సో ఎవ్రీడే కాకపోయినా టూ త్రీ డేస్కి ఒకసారైనా అగరబత్తి చూపించడానికి ట్రై చేయండి. Then అది క్లెన్స్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మీరు మన ఏమంటారు ఫైవ్ మినిట్స్ రైట్ హ్యాండ్లో పట్టుకోండి. మీరు ఏ రా పీస్ తీసుకున్నా లేకపోతే మీ దగ్గర ఆల్రెడీ pyrite ఉన్నా ఫైవ్ మినిట్స్ రైట్ హ్యాండ్లో పట్టుకొని మంచి మంచి మనీ అఫర్మేషన్స్ అనేది చెప్పండి. ఇట్లా లక్ అట్రాక్ట్ అవ్వాలి, అన్లిమిటెడ్ మనీ రావాలి, నాకు మంచి ఇన్కమ్ సోర్సెస్ అనేది క్రియేట్ అవ్వాలి, నాకు సెట్ అయ్యే ఇన్కమ్ సోర్స్ సోర్సెస్ అనేది క్రియేట్ అవ్వాలి అని చెప్పేసి ఇలా కోరుకోండి. మీరు ఇలా కోరుకున్నప్పుడు మంచిగా ఒక ఎనర్జీ ఫ్లో అనేది క్రియేట్ అవుతుంది. ఎనర్జీ ఫ్లో క్రియేట్ అయ్యి ఆ పైరైట్కి మీకు ఉన్న బాండింగ్ అనేది పెరిగి మంచి మంచి ఆపర్చునిటీస్ అనేది వస్తుంది. ఆ ఆపర్చునిటీ ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు ముఖ్యంగా గ్రాబ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలన్నమాట. సో ఎప్పుడు మీరు పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నప్పుడు ఏ ఆపర్చునిటీ వచ్చినా మీకు మీరు దాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. సో టెన్త్ పీస్ దాకా వచ్చిందండి. ఇక్కడ దాకా ఉన్నారంటే ఇంకో టెన్ పీసెస్ అట్లీస్ట్ చూసి ఎంజాయ్ చేయండి, కొనడానికి ట్రై చేయండి, లక్ని మీ మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేయండి. Thank you so much. నమస్తే. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ లిఫ్ట్ చేయకపోతే ఏం అనుకోకండి, జస్ట్ వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you.